Hello friends, welcome to our channel non stop breaking న్యూస్కి స్వాగతం. ప్రభుత్వ ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి రెండు డిఏలు మూడు కోట్ల బకాయిలు విడుదల. దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం మీకు ఈ వీడియోలో అందించబడుతుంది. మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ అయిన గంటను ఆన్లో పెట్టుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా వీడియోని షేర్ చేయండి. ఇక వివరాలకు వెళ్ళిపోయినట్లయితే సచివాలయ సిపిఎస్ ఉద్యోగులకు డిఏ బకాయిలు చెల్లింపనంటూ మనకు ఈ వార్త అయితే రావడం జరిగింది. ఇది ఆంధ్రప్రదేశ్ సంబంధించి ప్రభుత్వ ఉద్యోగులకు గత వైసీపీ కాలంలో ఉన్న పెండింగ్లో ఏదైతే రెండు డిఏలు ఉన్నాయో ఆ రెండు డిఏలను మనకు ముఖ్యమంత్రి గారు రిలీజ్ చేయడం జరిగింది. దీన్ని దృష్టిలో ఉంచుకొని రాష్ట్ర సచివాలయ ఉద్యోగులకు కూటమి ప్రభుత్వం అయితే తీపి కబురు అందించినట్లు సమాచారం. రెండు వేల పద్దెనిమిది నుంచి చూసుకున్నట్లయితే దాదాపు రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు దాదాపు ముప్పై నెలల డిఏ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. దీనికి సంబంధించి మొత్తం రెండు డిఏలకు సంబంధించి అరవై నెలల బకాయిలను కూడా ప్రభుత్వం అయితే విడుదల చేయడం జరిగింది. అలాగే మూడు ముప్పై నెలలు దాదాపు మరో ముప్పై నెలలు దాదాపు చూసుకున్నట్లయితే ఇలా అరవై నెలల డిఏ బకాయిలను కూడా దాదాపు మూడు కోట్ల యాభై లక్షల రూపాయలు అనేది ప్రభుత్వం అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగస్తులు ఉన్నారో ఈ వార్త అనేది దృష్టిలో పెట్టుకుని కంపల్సరీగా వీరందరూ కూడా ప్రభుత్వం అయితే ఈ యొక్క డిఏ బకాయిలను కూడా చెల్లించడం జరిగింది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, వీడియోని కూడా అందరూ కూడా షేర్ చేయండి. Thank you, thank you.